ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదిగో చూసేయండి, చికెన్ ఫ్రై చేస్తున్నా. కోతిమీర చికెన్, కోతిమీర చికెన్ ఫ్రై. మొత్తం కొత్తిమీరతోటి చికెన్ ఫ్రై చేయాలన్నమాట. కొత్తిమీర ఎక్కువ తీసుకొని, ఇగో కొత్తిమీర పుదీనాతోటి ఫ్రై అనమాట. ఇట్లా ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేనైతే ఇలా బాగా చేస్తాను తెలుసా ఫ్రై. మంచి డీప్ ఫ్రై చేసినాక మంచి గరం మసాలా వేసుకొని, ఇగో డీప్ ఫ్రై గరం మసాలా వేసుకొని వేడి అన్నం వేసుకొని తింటుంటే అబ్బా, అన్నం వేసుకొని తింటుంటే అబ్బా ఏమన్నా ఉంటుందా, మస్తు మజా వస్తుంది. మరి ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేను చేసే స్పెషల్ ఏంటంటే కోతిమీర చికెన్ ఫ్రై అనమాట. అంటే కొత్తిమీర అనేది ఎక్కువ ఉంటుంది దీంట్లో. స్టార్టింగ్ చేస్తాను, మళ్ళీ పైన కూడా వేస్తాను. కొత్తిమీరతో మొత్తం ఫ్రై చేసేది చికెన్ ఫ్రై. మరి ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఇప్పుడు మా తమ్ముడి కోసం చేస్తున్నా. ఇప్పుడు నిన్న పొద్దున చికెన్ కర్రీ చేసాను, నాటుకోడి చేశాను. కానీ ఇట్లా చేసినావు కదా ఆపి ఒకసారి నాకు చూపి, ఒకసారి నాకు పెట్టు అంటే దానికోసమని ఇప్పుడు నేను మళ్ళీ ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ గోరింటాకు పెట్టుకోవాలి. మా మమ్మీ గోరింటాకు పంపించిందని చెప్పాను కదా, గోరింటాకు పెట్టుకోవాలి ఇప్పుడు నేను. ఇగో చికెన్ ఫ్రై నేను చెప్పినట్టు చేయండి. కోతిమీర చికెన్ ఫ్రై ఏమన్నా టేస్ట్ ఉంటుందా? ఎమ్మీ ఎమ్మీ ఉంటుంది. తింటా అంటే ముక్క తినిపించాలి. ఇంకోటి ఏంటి చెప్పాలా, వైన్ తాగుతారు కదా, వైన్ వాళ్ళకైతే ఇంకా బెటర్. ఇంకా మంచిగా సుక్క వేసుకొని, సుక్క ముక్క వేసుకొని తింటంటే ఆహాహా ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది తాజా రుచులల్లో రాజా ఎవరంటే నేనైతే కోతిమీర చికెనే అంటాను. ఎందుకంటే నాకు చికెన్ ఇష్టం కాబట్టి. చికెన్ ఈ రోజు పెట్టిన ఏంటో చికెన్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము. ఓకేనా? ప్లీజ్ దయచేసి అందరూ నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, మీకు పుణ్యం ఉంటుంది అబ్బా. అదే మంచి మనసుతో ఒక లైక్ కొట్టేసుకోండి అబ్బా. ఓకేనా? చికెన్ ఊరికే ఏం వద్దు, చికెన్ ఫ్రై పెడతాను. లైక్ కొట్టలకు చికెన్ ముక్క ఫ్రీ. ఓకేనా? దయచేసి అందరూ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరూ నా వీడియో చూడండి. కోతిమీర చికెన్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక కొన్ని ఉల్లిగడ్డలు, ఫస్ట్ ఉల్లిగడ్డలు 2 ఉల్లిగడ్డలు కోసేసుకొని, పచ్చిమిర్చి కోసేసుకొని, దాల్చిన చెక్క, లవంగాలు వేసేసుకొని, బగారాకు వేసేసుకొని, మంచిగా ఫ్రై చేసుకొని, డీప్ ఫ్రై చేసుకొని, కొత్తిమీర ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు, కొత్తిమీర కంపల్సరీ ఉండాలి, బాగుంటుంది. దీంట్లో స్పెషలే కోతిమీర చికెన్. ఓకేనా? ఇంకా నెక్స్ట్ నేను కారం వేసాను. ఒక్క నిమిషం, కారం వేసేసుకున్నా నేను. మేము కారం స్పైసీగా తింటామండి, ఎందుకంటే మేము తెలంగాణ వాళ్ళం కదా. కారం అయితే మేము స్పైసీగా దంచి కొడతాము. తేజకాయల కారం కూడా మిక్స్ చేస్తాము. తింటామంటే ముక్కులోంచి వాటర్ రావాలా, అంత స్పైసీగా చేస్తామండి మేము. మళ్ళీ దీంట్లో స్పెషల్ ఏంటి తెలుసా, వెల్లిపాయలు ఉంటుంది చూసారా, వెల్లుల్లిపాయలు కొన్ని ఒక 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని దంచి వేసుకోవాలి. చాలా బాగుంటుంది హెల్త్కి కూడా మంచిది వెల్లిపాయలు తింటే. వెల్లిపాయలు మాత్రం స్కిప్ చేయొద్దండి, ప్రతి ఒక్కరు వేసేసుకోండి. చికెన్ ఫ్రైలు చికెన్ ఇష్టమైన వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి అందరూ నా వీడియో చూసి ఈ అమ్ము బంగారానికి సపోర్ట్ చేయండి అబ్బా, నా కష్టాన్ని గుర్తించండి. ప్రతి ఒక్కరు నా వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నా వీడియోస్ నచ్చుతాయండి. ఓకేనా? ఇగో చూడగానే నోరూరించే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. దయచేసి అందరు నా వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఇంకా లాంగ్ వీడియోస్ కూడా పెట్టాను కదా, వట్టి చేపలది అండ్ తలకాయ కర్రీ వీడియో కూడా పెట్టాను. ప్రతి ఒక్కరు చూడండి, నా షార్ట్ వీడియో చూడండి ప్లీజ్. ఓకేనా? Thank you so much అండి. చూసిన వాళ్ళకి thank you so much. And next ఒకటి కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మా జీవితాన్ని మార్చేస్తుందని దయచేసి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Bye bye. కోతిమీర చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. Bye bye.